Welcome to Pura Local. రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్లేందుకు ప్రభుత్వం సమగ్ర ప్రణాళికతో ముందుకు సాగుతోంది. దేశీ విదేశీ పర్యాటకులను ఆకర్షించేలా ప్రత్యేక యాక్షన్ ప్లాన్లను రూపొందించింది. ఇందులో భాగంగా అడ్వెంచర్ టూరిజంపై ప్రధానంగా దృష్టి సారించింది. కేరళ, కర్ణాటక తరహాలో పర్యాటకులకు మరిచిపోలేని అనుభూతి కలిగించే కొత్త కార్యక్రమాలను అమలు చేయనుంది. అడవుల్లో ట్రెక్కింగ్, చెరువులు, సరస్సుల వద్ద చేపల వేట, ప్రకృతి మధ్య సైక్లింగ్ సవారీ వంటి వినూత్న కార్యకలాపాలను ప్రవేశపెట్టనున్నారు. రాష్ట్రంలోని పర్యాటక ప్రాంతాలు, జలపాతాలు, అటవీ పార్కులు, ప్రాజెక్టులు, ఆలయాల ప్రాధాన్యతను పర్యాటకులకు వివరించేలా ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇక టూరిజం గైడ్ల కోసం బయట వ్యక్తులపై ఆధారపడకుండా హరిత హోటళ్లలో పనిచేస్తున్న సిబ్బందిని ఉపయోగించుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 23 హరిత హోటళ్లు, రెస్టారెంట్లు అందుబాటులో ఉన్నాయి. నాగార్జున సాగర్, వరంగల్, అనంతగిరి, భద్రాచలం, రామప్ప, వేములవాడ, సిద్దిపేట వంటి ప్రాంతాల్లో ఇవి ఉన్నాయి. ఇక ఈ హోటళ్లలో పనిచేస్తున్న 350 మంది, అలాగే 450 మంది సిబ్బందికి నెల రోజుల పాటు ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నారు. పర్యాటకులతో ఎలా మాట్లాడాలి, పర్యాటక ప్రాంతాల చరిత్ర, విశిష్టత, అటవీ సంపద, వన్యప్రాణులు, భద్రతా చర్యలపైన వారికి అవగాహన కల్పిస్తున్నారు. ఇక రాష్ట్రంలోని కొండలు, అడవులు, జలపాతాలు, చారిత్రక కట్టడాలను అనుసంధానిస్తూ ట్రెక్కింగ్, సైక్లింగ్, ఇక ఫిష్ హంటింగ్ కార్యక్రమాలను అందుబాటులోకి తేనున్నారు. అనంతగిరి హిల్స్, బోగత, కుంటాల జలపాతాలు, కవ్వాల్ టైగర్ రిజర్వ్, ఇక పోచారం వైల్డ్ లైఫ్ సెంచురీ వంటి ప్రాంతాలు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. అదేవిధంగా అడవుల్లో ప్రకృతి శబ్దాల మధ్య sound meditation, bird watching, Telangana సంస్కృతికి పరిచయం చేసే కార్యక్రమాలను కూడా టూరిజం శాఖ చేపట్టనుంది.